పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. బరితెగించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు సమీపిస్తున్న వేళ మూడు నాలుగు రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే సందర్భంగానే రాష్ట్రంలో తప్పుడు విధానాల్లో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తా ఉంది. పనులు ప్రారంభించని, శాంక్షన్ లేని పనులకు శంకుస్థాపనలు, పూర్తిగాని భవనాలకి రిబ్బన్లు కత్తిరించడం, బోగసు పట్టా కాగితాలు చేతులకి ఇవ్వడం అనేది ఒక కార్యక్రమంగా మొదలెట్టింది. భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లని ప్రభావితం చేయడం కోసం, ప్రలోభ పెట్టడం కోసం తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రికే సిగ్గు ఎగ్గు బిడియం లేకుండా పూర్తిగాని భవనాలకి ప్రారంభోత్సవాలు చేసిన సందర్భం చూసాం. అలాగనే ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా ఏదో అయిపోయింది. ఐదేళ్ళు గాడిదలు కాశారా వీళ్ళంతా, ఇప్పుడు శంకుస్థాపనలు చేస్తారట, శిలాఫలకాలు వేస్తారట. రాజమహేంద్రవరంలో యాభై ఆరు వేల మంది లబ్ధిదారులని నిర్ణయించి రూరల్ నియోజకవర్గం, సిటీ నియోజకవర్గాల్లో ఎంతమందికి మీరు పట్టాలు ఇచ్చారు? మీరు గతంలో ఇచ్చిన పట్టాలు నాలుగు తీసుకోవడానికి పనికి రాకుండా పోయినాయి. భారీ ఎత్తున అవినీతి జరిగింది. ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు కలిసి దోపిడీ చేశారు. దానిలో జగన్మోహన్ రెడ్డికి భారీ వాటాలు వెళ్ళిపోయినాయి. జగనన్న కాలనీలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ కుంభకోణం జరిగింది. రాబోయే ప్రభుత్వం దీని మీద సమగ్ర విచారణ చేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. ఈరోజు బూరుగుపూడిలో దాదాపుగా ఐదు వందల అరవై ఎకరాలు సేకరించానని చెప్పారు. అది పనికి రాని భూమి అని మొదటి నుంచి చెప్పాం. కానీ దానిలో వాటాలు వేసుకొని పందారాలు పంచుకొని ఇవాళ అక్కడ ఒక్క ఇల్లు కూడా మీరు స్థలం కూడా కేటాయింపు చేయలే. కానీ అక్కడ లేఅవుట్ పేరుతో పట్టాలు ఇచ్చారు. ఎక్కడైనా రాయేసి ఇది నీ స్థలం అని చూపించారా? ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో మీరు పట్టాలు వేసామని చెప్పి కాగితాలు ఇచ్చి నాలుగు తీసుకొని పనికిరాని కాగితాలు ఇచ్చారు. అలాగే కానవరం ఇరవై ఏడు కిలోమీటర్లు ధవళేశ్వరం నుంచి అక్కడ పట్టాలు ఇచ్చామన్నారు. ఈ రోజుకి స్థలాలు చూపించాల. శాటిలైట్ సిటీ రూరల్ మండలం వాళ్ళందరికీ కూడా కానవరంలో ఇచ్చామన్నారు. ఈరోజు కానవరం అవన్నీ లేవు, సిటీ వాళ్ళకు పంచుతామంటున్నారు. ఎంత హడావిడంటే ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో పడి మొత్తం వాలంటీర్లు పట్టాలు తయారు చేస్తారట, పంపిణీ చేస్తారట. అంటే ఎవరిని మోసం చేయటం కోసం, దగా చేయటం కోసం ఈ దగాకోరు ప్రభుత్వం మరో దగాకోరు విధానానికి తెరలేపింది. ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో కానీ, మండల ఆఫీసుల్లో కానీ, రెవెన్యూ ఆఫీసుల్లో కానీ లేని వాటికి పట్టాలు తయారు చేస్తున్నారు. లేఅవుట్లు లేని, కనీస ఏర్పాటు లేని కాగితాలు తయారు చేసి పంచుతారట ఇవాళ రేపట్లో. దానికోసం ఆగమేఘాల మీద మన ఎంపీ భరత్ గారు, గౌరవనీయ భరత్ గారు మూడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయిస్తారట. మూడు వందల యాభై నాలుగు వందల కోట్లు నాలుగు వందల ఎకరాలు అర్జెంటుగా సేకరించాలట. అసలు సేకరణకు ఒక ప్రాతిపదిక ఉండాలి కదా, నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. అంటే మీ జాగీర్దారా, మీ రాష్ట్రమా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి సంపాదించిన దోపిడీలో నుంచి చీరల పంపిణీ చేస్తున్నారు, ఫ్రిడ్జ్లు పంపిణీ చేస్తూ ఉన్నారు, వెండి పాత్రలు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంత భయంకరంగా ఎప్పుడు చూడలే. ఇవాళ నగరంలో రెండు లక్షల చీరలట, ఒకటి కాదు రెండు రెండు లక్షల చీరలు అంటే మగాళ్ళు కూడా చీరలు కట్టిస్తారని నాకు తెలియట్లా. వాలంటీర్లు పెట్టి ఇంటింటికి పంచుతూ ఉన్నారు. రూరల్లో పాపం ఆయన చీరల పంపిణీ మొదలెట్టారు. ఇప్పటికే పాత్రల పంపిణీ అయిపోయింది, చీరల పంపిణీ మొదలైంది. కానీ మీ పాపం పండింది, భయానక పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు మీరు. రాష్ట్రంలో మీ అరాచక విధానాలకి చరమగీతం పాడాలని ప్రజలు నిర్ణయించారు. మీరు ఎంత ప్రలోభ పెట్టినా, తాయిలాలు ఇచ్చినా ఓట్లు మీకు వేయనని తేల్చి చెప్తా ఉన్నారు వాళ్ళు. నూట డెబ్భై ఐదు why not నూట డెబ్బై ఐదు పోయి why not జీరోకి వెళ్ళిపోయాడు. అందరూ నిన్ను వ్యతిరేకిస్తున్నారంటే సిగ్గుపడవయ్యా ముఖ్యమంత్రి. నీ చెల్లి, నీ తల్లి, నీ బావలు, నీ అక్కలు, చెల్లెలు అందరూ. ఒక పార్టీ నీకు మద్దతు లేదు, ఒక స్వచ్ఛంద సంస్థ నీకు సపోర్ట్ లేదు, ఉద్యోగ సంఘాలు నీకు సపోర్ట్ లేదు, నిరుద్యోగుల సపోర్ట్ లేదు, మత ప్రాతిపదికన సపోర్ట్ లేకుండా చేసావు. అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల ప్రజలు చీకొడతా ఉంటే అసలు నువ్వు ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయకుండా దిగిపోవాలి.
ఇంత అత్యధిక మెజార్టీ పొంది ఇంత పతనాన్ని పతనానికి పాతాళానికి పోయిన ముఖ్యమంత్రిని దేశంలో ఎవరూ చూడలేదు. ఇంత స్వల్పకాలంలో అభాసుపాలై అక్రమ అవినీతి కేంద్ర బిందువుగా మారి కోర్టులు చీగొట్టిన, సంస్థలు మొట్టికాయలు వేసిన సిగ్గు ఎగ్గు లేదు, రూలు లేదు, రెగ్యులేషన్ లేదు. నిన్న ఏపీపీఎస్ రద్దు చేశారంటే సిగ్గుపడవయ్యా ముఖ్యమంత్రి, నీ ఇష్టారాజ్యంగా పంచుకుందాం అనుకున్నావా, అమ్ముకుందాం అనుకున్నావా? ఇవాళ టీచర్ల ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్లో కోట్ల రూపాయలు దండుకుంటావా? ఎన్నికల ముందు ట్రాన్స్ఫర్లు చేస్తావా? నీకు ఉపయోగపడే అధికారులను నాలుగేళ్ళైనా ఐదేళ్ళు అక్కడే పెడతావా? ఏ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మూడేళ్ళు దాటిపోతే ఎందుకు ట్రాన్స్ఫర్ చేయలే? ఇవాళ అవినీతి మయమైపోయింది రెవెన్యూ కలెక్టరేట్ అని చెప్తున్నారు. ఎవరు ఎవరిని కదిలించినా తప్పుడు జీవోలు ఇచ్చి తప్పుడు విధానాల్లో అధికార పక్ష కొమ్ము కాస్తూ రాబోయే మూడు రోజులకే ఏదో చేద్దామని మీ పప్పు రడకోసమా? ఏ రోజైతే షెడ్యూల్ వచ్చిందో మీ పతనం ఎండ్. ఒక్కరును ఒక్కరు కూడా పలకరించే వాళ్ళు దొరకరు మీకు. ఆఖరికి నీ వాలంటీర్లు కూడా చాలా వరకు తప్పుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఆల్రెడీ కోర్టు చెప్పింది వాలంటీర్లు వాడటానికి లేదు, కానీ వాలంటీర్లు వాడి పాత్రలు పంచుతావు, డిన్నర్ సెట్లు పంచుతావు, చీరలు పంచుతావా? అందుకే వాలంటీర్లు తయారు చేసిన ప్రభుత్వ సొమ్ముతోటి, ప్రజల సొమ్ముతోటి. ఓ పనికి మాలిన ముఖ్యమంత్రి, నిన్ను ఏమనాలో తెలియటం లేదయ్యా, ఏ భాషలో తిట్టాలో కూడా మాకు తెలియటం లేదయ్యా. ఏం చేస్తున్నావో ఈ రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్ళావో అర్థం కాని పరిస్థితి వాళ్ళు. అందుకనే అధికారులారా జాగ్రత్త, ఎవరైతే ఈ నాలుగు రోజుల్లో తప్పు చేయబోతున్నారో మీ అందరి భర్తం పడతాం, విచారణ ఎదుర్కొంటారు, ఉద్యోగాలు ఓడగొట్టుకుంటారని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఒక రూలు, రెగ్యులేషన్, చట్టం, చట్ట పరిధిలో పడకుండా మీరు చేస్తే ఈ బోగస్ పట్టాలు తయారు చేసిన అందరి మీద ఎంక్వైరీ చేసి ఇళ్ళకు సాగనంపుతాం, ఉద్యోగాలు ఓడగొట్టి. జాగ్రత్తని హెచ్చరిక చేస్తున్నాం. ప్రజలారా గమనించుకోండి, ఇది చెల్లుబాటు కాని పట్టాలు, చెల్లు కాని పట్టాలు, చిల్లుగా కూడా పనికిరాని పట్టాలు, కనీస సౌకర్యాలు లేకుండా అనుమతులు లేని పట్టాలు, ప్రజలను దగా చేస్తున్న పట్టాలు, జగనన్న కాలనీ మో పేరుతోటి దగా చేసి మోసం చేసి లక్షలాది మందిని వీధుల పాలు చేసిన ఈ ముఖ్యమంత్రికి గుణపాఠం చెప్పే రోజు త్వరలోనే ఉంది. మేము ఒకటే చెబుతున్నాం, చెప్పింది అమలు చేస్తాం. ఇంటింటికి మంచినీరు కేంద్ర ప్రభుత్వ సహకారంతో జలమిషన్ ఉపయోగించి శుద్ధి చేసిన నదీ జలాలని ఇంటింటికి తరలించి ఇస్తాం. ప్రతి పేదవాడికి ఐదు సంవత్సరాల్లో గూడు కట్టిస్తే ఇస్తాం.
మీ మీద ఆర్థిక భారం లేకుండా చేస్తాం, ఉద్యోగ కల్పన చేస్తాం. మేము మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి పాయింట్ని కూడా వెంట వెంటనే ఇంప్లిమెంట్ చేస్తాం. టైం ప్రకారం టైం ప్రకారం పేదరిక నిర్మూలన కోసం చెప్తున్న మేనిఫెస్టోని అక్షరాలు అమలు చేసి తీరుతాం. ఇవాళ అన్ని సామాజిక వర్గాలకి, అన్ని వృత్తుల వారికి, అన్ని ప్రాంతాల వారికి న్యాయం జరిగే ఆలోచనలో మేము ముందుకెళ్తున్నాం. ఇవాళ బీజేపీ మోడీ గారి సారథ్యంలో బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ముగ్గురు కలిసి పనిచేస్తున్నాం. ఆల్రెడీ క్యాండిడేట్స్ అన్నీ ఫైనలైజ్ అయిపోతున్నాయి. యుద్ధ ప్రాతిపదికన ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నాం. రేపు పదిహేడవ తారీఖున బ్రహ్మాండమైన బహిరంగ సభ ద్వారా మిత్రపక్షాల ఐక్యతను వర్ధిల్లేలాగా కార్యాచరణతో బహిరంగ సభ జరగబోతుంది చిలకలూరిపేట దగ్గర. దాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాం. మనం కూడా చదువుకున్న మేధావులారా, విజ్ఞులారా, ప్రతి ఒక్కరూ ఓటు వేయటానికి ప్రయత్నం చేయండి. ఎండనో వర్షమనో వరదనో ఆగొద్దు. ప్రతి ఓటు విలువైంది. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన జాతి మనుగడ కోసం, దేశంలో అగౌరవపడకుండా ఉండటం కోసం మనం ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఓటు ద్వారానే అది సాధ్యం. ప్రతి ఒక్కరూ ఓటు వేయండి, ఓట్ల శాతాన్ని పెంచండి, ప్రజలు ప్రతి ఒక్కళ్ళకి చెప్పండి, పోదాం పదండి పోలింగ్ బూత్ అని చెప్పండి. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పోస్టల్ బ్యాలెట్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులకి ఇంటి దగ్గర నుంచి చేసే అవకాశం ఉంది. దాన్ని దుర్వినియోగం చేస్తారు, ప్రలోభ పెడతారు. ప్రజలారా దాన్ని ఒక్కట కనిపెట్టి ఉండండి. పోస్టల్ బ్యాలెట్ను కూడా జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. ప్రలోభాలకు గురి చేసి దొంగ ఓట్లు వేయించుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తారు. దీన్ని అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేట్ చేయండి. కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఎడ్యుకేట్ చేస్తున్నాయి ఓటింగ్ గురించి. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ప్రభుత్వాన్ని, మంచి ప్రభుత్వం ఏర్పాటు అయ్యేదానికి, మంచి సమాజాన్ని నిలబెట్టేదానికి అవసరం కనుక ఓటు హక్కును అందరూ ఉపయోగించుకోమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ప్రధానంగా నేను మున్సిపల్ ఆఫీసులో వంద.